హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఉల్లగడ్డతో కారపూస ఎలా పిండుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఒక 4 ఉల్లగడ్డలను తీసుకొని కుక్కర్లో వాటర్ పోసి ఒక 5-6 విజిల్లు పెట్టుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. తర్వాత ఇందులోని వాటర్ అంతటినీ తీసేసి పైన ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలి. తర్వాత దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లోకైనా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. తర్వాత శనగపిండి తీసుకొని అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఆలూని వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ తీసుకున్న ఆలు బాగా మెత్తగా ఉండాలి, లేకపోతే ఇది సన్నకార పూస కదా కారదు. బాగా మెత్తగా ఉడికించుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ శనగపిండిలో బాగా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి, పిండికంతా బాగా పట్టేటట్లు ఉప్పు కారం. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండినంతా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బయట కట్టెల పొయ్యి పెట్టి పొయ్యి మీద ఈ సన్నకార పూసను పిండుతున్నాను. ఇలా పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ పోసి బాగా హీట్ అయిన తర్వాత ఇలా సన్న రంధ్రాలు ఉన్న దానితో కారపూసను పిండుకోవాలి. ఈ ఆలుతో చేసే కారపూస చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా మనం సన్న కారపూసలో బియ్యం పిండి వేసి పిండుతాం కదా, దానికంటే ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ విధంగా చుట్టలు చుట్టల్లాగా పిండుకుంటే బాగుంటాయి. తీసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవడం కోసం. మా పిల్లలు చూడండి, ఒక పక్క నేను చేస్తూ ఉంటేనే మరో పక్క వాళ్ళు తింటూ ఉన్నారు. అంత బాగా నచ్చాయంట వాళ్ళకి. ఇలా పిండుకున్న తర్వాత చివరిలో కొద్ది పిండిని రిబ్బన్ పకోడా వేయమంటున్నారు మా పిల్లలు. అందుకోసం కొద్దిగా రిబ్బన్ పకోడా కూడా అదే పిండితో వేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.